Hello everyone, welcome to Anjana's kitchen. ఈరోజు guthi vankayacurry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం సాల్ట్ వాటర్లో వంకాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకుని ఇవి సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. వంకాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు, 2 స్పూన్ పల్లీలు, 1 స్పూన్ జీడిపప్పు, 1 స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేసుకుని ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టొమాటోస్, ఒక పెద్ద ఆనియన్ యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుని ఇదంతా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి తీసుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుని ఒక 10 to 15 minutes fry చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత ఇందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. 5 to 10 minutes తర్వాత ఇందులో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. Please do like, share and subscribe to Anjana's Kitchen.